ఇరవై మండలం కే కుముదీ పంచాయత్ సెక్రటరీ అండి నేను నేను ఇక్కడికి వచ్చి రెండు నెలలు అయింది అండి ట్రాన్స్ఫర్ మీద వచ్చి నేను రాకముందే ఈ లేఅవుట్ నలభై రెండు సెంటులు లేఅవుట్ ఉన్నారండి రోడ్లతో సహా రాళ్ళు అంది పాతున్నారండి అయితే నేను సర్పంచ్ మన సర్పంచ్ కానీ అడగా సర్పంచ్ గారు ఏమన్నారంటే అది ల్యాండ్ కన్వర్షన్ జరుగుతుందండి ల్యాండ్ కనెక్షన్ అయిన తర్వాత మన దగ్గరికి వస్తారని అన్నారండి ఆ విషయం వీఆర్ గారు కూడా అడిగారండి వీఆర్ గారు అడిగితే విఆర్ గారు కూడా ల్యాండ్ కనెక్షన్ చేస్తున్నారని అన్నారండి ల్యాండ్ కన్వర్షను ఆర్డర్ వచ్చి ల్యాండ్ కన్వర్షన్ చేసి చేశారండి తర్వాత మళ్ళీ ల్యాండ్ కనెక్షన్ అయిన తర్వాత ఈ ప్లాట్ వేసిన వచ్చారండి మా దగ్గరికి సర్పంచ్ గారి దగ్గరికి దగ్గరికి వచ్చి నెక్స్ట్ స్టెప్ మేము తీసుకుంటామండి అంటే మేము పంచాయతీ కామన్ సైడ్గా టెన్ పర్సెంట్ కట్టాలండి లేకపోతే ఫోర్టీన్ పర్సెంట్ బెటర్మెంట్ ఛార్జెస్ కట్టాలండి మీరు రోడ్క పెట్టుకో రోడాకు పెట్టుకోవాలని చెప్పామండి చెప్తే అప్పుడు మీ ఒకసారి నెంబర్ ఇవ్వండి అందరం నెంబర్ ఇచ్చామండి అయిన తర్వాత ప్రాసెస్ జరుగుతుందని అన్నారండి అయిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి మాకు బెటర్మెంట్ ఛార్జెస్ కానీ కట్టలేదండి పంచాయతీ తీర్మానం కూడా ఏమీ చేసి ఉండలేదు అందు గురించి మేము విలేకరులు గారు అందరూ వచ్చాడ బోటు పెట్టాము మేము అనాథరాలు లేవటు అని బోటు పెట్టామండి ఇప్పుడు ఈ లేవటు ఎవరైనా సైట్లు తీసుకుంటే గవర్నమెంట్ నుంచి వచ్చి మా పంచాయతీ నుంచి వచ్చే రోడ్లు కానీ డ్రైన్స్ కానీ వాటర్ కానీ కరెంట్ కానీ ఏమేమి అండి ఈ విధంగా తెలియజేస్తున్నామండి అంటే ఇక్కడ వెంచర్ జరుగుతున్నప్పుడు మీ దృష్టికి అయితే ఏది రాలేదండి కానీ వెంచర్ జరగ వెంచర్ జరగముందు నేను రాకముందే వెంచర్ ఆల్రెడీ జరిగే ఉందండి ఇప్పుడు నేను ఆయన అలగ్గా వెంచర్ చేసిన అలగ్గా ఆయన మేము ఒక ప్లాట్ కూడా అమ్మలేదండి ప్రస్తుతానికి మేము ఈ ప్రాసెస్ తెలుసుకుంటున్నాము పంచాయతీ కట్టవలసిన బెటర్మెంట్ ఛార్జెస్లు అవన్నీ కట్టిన తర్వాత కానీ మీ పంచాయతీ అప్రూవ్ అయిన తర్వాత కానీ మేము కరెంట్ తీసుకొని అప్పుడు మేము ప్లాట్లు అమ్ముతామని చెప్పి ఉన్నారండి నాకు నిన్న కూడా అడిగానండి నిన్న కూడా అయితే ఇదే సమాధానం చెప్పారు ఈ సైట్ ఎవరి పేరు మీద ఉంది ఎన్ని ఎకరాలు అండి ఇది ఎన్ని ఎకరాలన్న సంగతి తెలియదండి అండి నలభై రెండు సెంట్లు సైట్ అండి నలభై రెండు సెంట్లు అనేది సరే ఇప్పుడు నెక్స్ట్ దీని మీద ఏ విధమైన చర్యలు తీసుకుంటారు ప్రస్తుతానికి ఇదే మేము బోర్డు పెట్టామండి ఆయన మళ్ళీ ఆయనకి తెలియజేస్తే మీరు బెటర్మెంట్ ఛార్జెస్ ఎన్ని కట్టి పంచాయతీ అప్రూవల్ తీసుకొని మీరు ముందుకే వెళ్ళమని ఆ ప్లాట్లో అమ్మకాన్ని పెట్టుకోమని మేము తెలియజేస్తాం లేనిచో మేము సర్పంచ్ గారి దృష్టికి తీసుకెళ్ళి టాటర్ ద్వారా మొత్తం అంతా నీట్గా చేయిస్తామని తెలియజేస్తున్నామండి